నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్ పట్టణ కేంద్రంలో డీసీసీ అధ్యక్షులు భరత్ చంద్రారెడ్డి ఆదేశానుసారంగా ఎమ్మెల్యే డాక్టర్ మురళీనాయక్ ఆదేశాల ప్రకారం అర్బన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గణపురపు అంజయ్య ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీఆర్ఎస్ నాయకుడు బాల్కా సుమన్ను ప్రేరేపిస్తున్న బీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ దిష్టిబొమ్మ మహబూబాబాద్ టౌన్ నెహ్రూ సెంటర్ వద్ద దహనం చేయడం జరిగింది. తదనంతరం టౌన్ పోలీస్ స్టేషన్కు వెళ్లి బాల్కా సుమన్పై కేసు బుక్ చేయాలని వినతి పత్రం అందజేశారు.
ప్రెస్ మీట్లో మీడియా సమావేశంలో బాల్కా సుమన్ మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారిపై చేసిన వ్యాఖ్యలు కావచ్చు, భూతు పురాణం కావచ్చు, అదేవిధంగా ఒక ముఖ్యమంత్రిపై చెప్పు లేబట్టి తన సంస్కారాన్ని సంస్కారహీనుడుగా గుర్తింపబడ్డాడు. తను మేము చెప్పేది ఏంటంటే బోధించు, సమీకరించు, పోరాడు అని చెప్పి అంబేద్కర్ చెప్పిన సూత్రాన్ని నువ్వు విస్మరించినవు. ఒక దళిత బిడ్డగా నువ్వు అంబేద్కర్ సూత్రాలను ఏం నేర్చుకున్నావో, అంబేద్కర్ ఆలోచన విధానం ఏం నేర్చుకున్నావో, అదేవిధంగా గొప్ప యూనివర్సిటీ అయిన ఉస్మానియా యూనివర్సిటీ నువ్వు ఏం చదువు చదువుకున్నావో నువ్వు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏమాత్రం సంస్కారం ఉన్నా, ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్నా నువ్వు అలాంటి ఒక ముఖ్యమంత్రి పైన అనుచిత వ్యాఖ్యలు చేయటం సరైనది కావని చెప్పి భావిస్తూ, బిడ్డ నువ్వు ఎక్కడ అవపడ్డా కూడా మా కాంగ్రెస్ కార్యకర్తలు మాత్రం నీ వీపు మోగించడం మాత్రం బరాబర్ చేస్తారని చెప్పి తెలియజేస్తున్నావు. నువ్వు దళిత బిడ్డవు కాబట్టి బతికిపోయావు, లేకపోతే మాత్రం దళితుల పేరు చెప్పుకుని దళితులను అవమానించే విధంగా, దళితులను దళితులు కించపరిచే విధంగా, దళితులు ఇలా మాట్లాడతారని చెప్పి వాళ్ళని కించపరిచే విధంగా నీ ప్రవర్తన మాత్రం సరైన ప్రవర్తన కాదు. ఎక్కడ నీకు తగిన బుద్ధి చెప్తారు. నిన్ను ఎవరు ప్రేరేపిస్తున్నారు, నిన్ను ఎవరు ఉత్తేజపరుస్తున్నారు? తెలంగాణలో ఓడిపోయిన బీఆర్ఎస్ రెండు నెలలకే మొత్తం కూడా తట్టుకోలేని పరిస్థితులు ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కార్యక్రమాలు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు తీసుకున్న కార్యక్రమాలు కావచ్చు, చాలా వేగవంతంగా ప్రజల్లోకి పోతున్నాయి. ఇవాళ అలాంటి పోతున్న వేగాన్ని తట్టుకోలేక మీరు ఎక్కడ టీఆర్ఎస్ పతనమైపోతుందో, వచ్చే స్థానిక ఎన్నికలు కావచ్చు, పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, బొందబెట్టే విధంగా తయారవుతుందని చెప్పి మీరు భావించడం మూలంగానే వాళ్ళు ఎగేస్తున్నారు మిమ్మల్ని మొత్తం కూడా. కేసీఆర్, హరీష్ రావు కేసీఆర్ను ఎగేస్తున్నారు. నిన్ను ఒక కాపలా కుక్కలా వాడుకుంటున్నారు. కేసీఆర్ బంగ్లాకు, కేసీఆర్ గడికి నువ్వు కాపలా కుక్కగా వ్యవహరిస్తున్నావు బిడ్డ, అది సరైన పద్ధతి కావు. ఒక దళితుడు అయి ఉండి కూడా దళితుని ముఖ్యమంత్రి చేస్తానని విస్మరించి నీ దళితులకు ద్రోహం చేసిన కేసీఆర్ అంటే ఇంకా ఉన్నావు. అదేవిధంగా మూడు ఎకరాలు ఇస్తానని చెప్పి నీ దళితులకు భూమి ఇస్తానని చెప్పిన కేసీఆర్ అంటావు నువ్వు ఉంటావు. ఇప్పుడు దళితులు సుమన్ లాంటి వాళ్ళకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు మేము అర్బన్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన చేసిన వ్యాఖ్యలను, అదేవిధంగా ఎవరైతే ప్రేరేపిస్తున్నారో కేటీఆర్ దిష్టిబొమ్మ దగల చేయడం జరిగింది. అదే సుమన్పై కేసు బుక్ చేయాలని చెప్పి స్థానిక హౌస్ ఆఫ్ పోలీస్ స్టేషన్లో మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు మేరకు కూడా కేసు బుక్ చేస్తామని చెప్పారు. ఖచ్చితంగా సుమన్ అరెస్ట్ చేయాలని చెప్పి తగిన బుద్ధి చెప్పాలని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి బాల్క సుమన్ పైన కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మరి ఈరోజు మహబూబాబాద్ కేంద్రంలో, పట్టణ కేంద్రంలో దిష్టిబొమ్మను దానం చేయడం జరిగింది. తదనంతరం మరి పోలీస్ స్టేషన్ వచ్చి కూడా అతని మీద కంప్లైంట్ చేయడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నా, ఈ బాల్క సుమన్కు సిగ్గు శరం ఉందా అని చెప్పి అడుగుతున్నా. ఎందుకంటే దళితులకు పెద్దపీట వేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి మొన్నటికి మొన్న సెక్రటేరియా కూడా మరి అంబేద్కర్ భవనంగా ప్రకటించడమే కాకుండా మరి అదే కాకుండా జ్యోతిరావు పూలే మరి పేరును కూడా ప్రగతి భవన్గా మార్చడమే కాకుండా మరి అదే కాకుండా మరి నిన్నగాక మొన్న మరి జనగణమన అదే జయ జయ హే తెలంగాణ పాటను కూడా జాతీయ గే రాష్ట్ర గేయంగా ప్రకటించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఘనచరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అయితే దళితులకు పెద్దపీట వేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి పైన కూడా అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి మరి బాల్క సుమన్గా కఠినంగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. బాల్క సుమన్ నీ పద్ధతి మార్చుకో, నీ ప్రవర్తన మార్చుకో, లేకుంటే కఠిన చర్యలు తీసుకుంటావు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది ఉద్యమంలో మరి విద్యార్థులను ద్రోహం చేసిన వ్యక్తివి నువ్వు. మరి ఈనాడు కనీసం పోయి మరి అక్కడ పోయి నువ్వు మాట్లాడలేని పరిస్థితిలో నువ్వు ఉన్నావు. ఈ క్రమంలో ముఖ్యమంత్రి గారి పని చేసిన వ్యాఖ్యలు వెనక తీసుకోవాలి, లేకుంటే కఠిన చర్యలు తప్పవని చెప్పి కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఓబీసీ రాష్ట్ర జాయింట్ కోఆర్డినేటర్గా నేను డిమాండ్ చేస్తున్నా.
కేటీఆర్ నిన్న బానిస సుమన్ అంటే బాల్క సుమన్ చేసిన అనుచిత వాక్యాల పట్ల ఈరోజు భరత్ చంద్రరెడ్డి గారి ఆదేశాల మేరకు, డాక్టర్ మురళీనాయక్ గారి ఆదేశాల మేరకు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో బాల్క సుమన్ అనే బానిస సుమన్ది, అదేవిధంగా కేటీఆర్ గారి దిష్టి బొమ్మని తగలబెట్టడం జరుగుతూ ఉంది. అయ్యా ప్రజలారా, ఒక్కసారి ఆలోచన చేయాలి. పది సంవత్సరాల పాటు ప్రభుత్వాన్ని ఏలి మీరు పెట్టిన సంక్షేమ పథకాలు ఒక్కటి కూడా అమలు చేయకుండా అన్నీ తుంగలో తొక్కి మా ప్రభుత్వం వచ్చి రెండు నెలలు, సుమారుగా రెండు నెలలు కావస్తా ఉంటే ప్రభుత్వం కోల్పోయి మతి భ్రమించి పిచ్చిలేసి పిచ్చి కూతలు కూస్తున్న కేటీఆర్, అదేవిధంగా హరీష్ రావు ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం. మా ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం, చూస్తూనే ఉన్నారు. పది సంవత్సరాల కానుండి ఇప్పటి వరకు రేషన్ కార్డు మిరిగినటువంటి దొంగలు మమ్మల్ని నిందించడం సబబు కాదని చెప్తా ఉన్నాం. ఎందుకంటే అర్హుల్ని గుర్తించడమే మాకు సమయం పడతా ఉంది. ఎందుకంటే పది సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో గుర్తింపు లేకుండా చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం. ఆ గుర్తింపు కోసం మా సమయం పడతా ఉంది. అర్హుల్ని గుర్తించిన తర్వాత ప్రతి ఒక్క అర్హునికి ఆరు గ్యారంటీల్ని అమలు చేస్తాం. బుద్ధి, సిగ్గు, శరం మీకు లేక రెండు నెలల సమయం దాటగానే మమ్మల్ని విమర్శించడం అవహేళన అని చెప్పేసి చెప్తా ఉన్నాం. అదేవిధంగా కేటీఆర్ బానిసల్లారా, కేసీఆర్ బానిసల్లారా, మీకు ఒకటే తెలియజేస్తా ఉన్నాం. మా ప్రజాపాలన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని గనక మీరు అనుచిత వ్యాఖ్యలు చేస్తే యువకులుగా మేము కాంగ్రెస్ పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చినటువంటి మేము నీ అంతెందో చూస్తాం, నిన్ను రోడ్డు మీద తిరగనీయకుండా చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ సైనికులుగా మేము చెప్తా ఉన్నాం. మరోసారి బానిస సుమన్, అదేవిధంగా కేటీఆర్, మీరు గనక మా ప్రజానాయకుణ్ణి, మా రేవంత్ రెడ్డి అన్నని మీరు ఇంకా అనుచిత వ్యాఖ్యలు చేసినట్లయితే మా చెప్పులతోటి మిమ్మల్ని కొడతాం, ఉరికిచ్చి ఉరికిచ్చి తరుముతామని చెప్పేసి వేడుకుంటా ఉన్నాం. ప్రజలారా, ఈ దొంగ మాటల్ని, ఈ పది సంవత్సరాల పాలనని ప్రజల్ని మోసం చేసిన ఈ కేటీఆర్, కేసీఆర్ మాటలు నమ్మొద్దు. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరికీ ఆరు గ్యారంటీ అమలు చేస్తుంది, మీ అందరికీ న్యాయం చేస్తుందని చెప్పేసి కోరుకుంటూ ఆరు నెలల సమయంలో, అంటే వంద రోజుల సమయంలోనే ఆరు గ్యారంటీల్ని అమలు చేసే బాధ్యత మా కాంగ్రెస్ అని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రేవంత్ రెడ్డి గారిపై చేసిన బూతు పురాణం కానీ, అనుచిత వ్యాఖ్యలు కానీ, అదేవిధంగా చెప్పులు చూపించడం కానీ, అది మీడియా సమావేశంలో ఇది కాంగ్రెస్ పార్టీ, అర్బన్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఖండిస్తాం. వారిపైన చర్య తీసుకుని కేసు నమోదు చేయాలని కోరుతున్నాం. ఎఫ్ఐఆర్ చేయాలి, ఎఫ్ఐఆర్ చేయాలి.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.